Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగా మరొక 2 గంటల్లో రైతుల ఖాతాల్లోకి yasangi rythu bharosaకు సంబంధించిన పైసల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి yasangi rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు పైసలు ఇస్తామని చెప్పి తాజా సమాచారం అయితే వచ్చింది. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వ్యవసాయ శాఖ మంత్రి గారే స్వయంగా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కేవలం ఇన్ని ఎకరాలకు మాత్రమే పైసలు ఇస్తాం, అది కూడా పంటలు సాగు చేస్తేనే పైసలు ఇస్తామన్నారు. మరి దానికి సంబంధించి శాటిలైట్ ద్వారా ఫోటోలన్నీ తీసి తర్వాత రైతులకు ఈ పైసలు విడుదల చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా ఇక్కడ మార్పులు అయితే చేశారని చెప్పి సమాచారం అయితే వచ్చింది. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఈ సంక్రాంతి కానుకగా yasangi rythu bharosa పైసలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ చిన్న చిన్న అప్డేట్స్ చేసుకోవడం ద్వారా మీరు పైసలు మిస్ అవ్వకుండా రైతుల ఖాతాల్లోకి జమ అయిపోతుందన్నమాట. ఒకవేళ మీరు కనుక ఈ అప్డేట్స్ చేసుకోకుంటే మీకు ఏమవుతుందంటే ఈ పైసలు మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతాయి. మళ్ళీ మీరు ఆఫీసుల చుట్టూ, ఏఈఓ గారి చుట్టూ తిరగాల్సి ఉంటుందన్నమాట. మరి ఆ ఇబ్బంది లేకుండా మీరు ఈ పైసలు తీసుకోవాలంటే మీరు ఏం చేయాలి ఏంటి, ఈ yasangi rythu bharosa పైసలు ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, రైతులు ఏం చేయాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. ఇప్పటికే rythu bharosa పైసలు తీసుకుంటున్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. ఇప్పటికే yasangi rythu bharosa ద్వారా అంటే వానాకాలం rythu bharosa ద్వారా పైసలు పొందారు చాలామంది రైతులు. ఇప్పుడు యాసంగి విడుదలవుతుంది కాబట్టి యాసంగి పైసలు రావాలంటే మీరు ఏం చేయాలనేది నేను ఇక్కడ క్లారిటీగా చెప్తాను. ఆ విధంగా చేయండి, మీకు తప్పనిసరిగా ఈ పైసలు వచ్చేస్తాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మరి ఇప్పటికే పైసలు పడినటువంటి వారికి, ఇంకా పడినటువంటి వారు ఏం చేస్తే పైసలు వస్తాయనేది నేను క్లారిటీగా చెప్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. చాలామంది 1-2 నిమిషాలు చూస్తున్నారు, అర్థం కాదు. వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు షేర్ చేయండి వీడియో లింకును. అప్పుడే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది పైసలు తీసుకోలేక ఇబ్బంది పడుతున్నారు, అటువంటి వారందరికీ కూడా ఇది మంచి అవకాశం. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది, ఆ గంట కూడా నొక్కండి. అప్పుడే మీరు అన్ని అప్డేట్స్ని కూడా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం ఈ పైసలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, rythu bharosa ఎంత ఇస్తున్నారు అనేది మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ rythu bharosa పథకాన్ని తీసుకొచ్చింది. rythu bharosa పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 12,000 వస్తాయి. ఒక ఎకరం భూమి ఉంటే చాలు. వానాకాలంలో 6,000 వస్తాయి, యాసంగిలో 6,000 వస్తాయి. మొత్తం 12,000. అంటే ఖరీఫ్లో 6,000, రబీలో 6,000, ఇట్లా 12,000 రూపాయలను మన తెలంగాణ ప్రభుత్వం అయితే రైతులకైతే అందిస్తూ ఉంది. మరి ఇక్కడ ఏమైందంటే ఈ మధ్యకాలంలో మనకు గతంలో rythu bhandhu ఇచ్చినప్పుడు కేవలం 3 ఎకరాలకు మాత్రమే ఇచ్చారు ఫస్ట్లో. మళ్ళీ రెండోసారి ఇచ్చినప్పుడు యాసంగి వానాకాలంలో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. రికార్డు స్థాయిలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా రైతులకు మేలు చేయని విధంగా వానాకాలంలో మాత్రం 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను 20 ఎకరాలకు పైగా ఉండే రైతులకైతే విడుదల చేశారు. కేవలం రాళ్ళు రప్పులు రియల్ ఎస్టేట్ భూములు కలిగి ఉన్నటువంటి వారికి మాత్రం వేయకుండా మిగిలినటువంటి వ్యవసాయానికి అనుకూలమైన భూమి ఉంటే చాలు, పంట వేసినా వేయకపోయినా, సాగు చేసినా సాగు చేయకపోయినా వారందరికీ కూడా యాసంగి వానాకాలం రైతు భరోసా ఇచ్చేశారు. మరి ఇట్లా ఈ రైతు భరోసా ఇవ్వడంతో మనకు చాలామంది రైతులైతే సంతోషపడి రైతు భరోసా పైసలు తీసుకున్నారు. మరి ఇప్పుడు యాసంగి సీజన్కి వచ్చేసరికి ప్రభుత్వం ఏం చేసిందంటే కొన్ని మార్పులు చేస్తున్నామని చెప్పారు. మన వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ, మరి ఈసారి కేవలం 5 ఎకరాల లోపు వారికి మాత్రమే పైసలు ఇస్తాము, దాంట్లోనే మీరు పంటలు వేస్తుంటేనే మీకు పైసలు ఇస్తాము, పంటలు వేయకపోతే మీకు పైసలు ఇవ్వమని చెప్పేసి వాళ్ళకైనా అప్డేట్ చెప్పారు. ఈ అప్డేట్ చెప్పడంతో ఏమైందంటే రైతులంతా కూడా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు ఇబ్బంది తీవ్రంగా ఆందోళన చెందారు. ఎందుకంటే రైతులకు వచ్చేది తక్కువ పథకాలు, ఎప్పుడో ఒక పథకం వస్తుంది పంట పెట్టుబడి కింద. ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళు ఏమైందంటే మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకి ఇవన్నీ కూడా తీసేస్తున్నట్లు మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఇప్పుడు ఈ శాటిలైట్ విధానం తెచ్చి దాని ద్వారా ఫోటోలు తీసి అర్హులను గుర్తించి మరి ఎంత వేశారు పంట ఏంటనేది గుర్తించి అంతా ఇవ్వాలంటే టైం పడుతుందని చెప్పేసి మళ్ళీ కూడా ప్రభుత్వం నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని వచ్చే ఏడాది నుంచి కూడా దీన్ని అమలు చేద్దామని చెప్పేసి పక్కన పెట్టేసి రైతులందరికీ కూడా గత వానాకాలంలో ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా యాసంగిలో కూడా ఇచ్చేసి రైతులకు మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి యాసంగిలో ఒక్కొక్క రైతుకు కూడా గత వానాకాలంలో ఇచ్చినట్లుగా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, ఇబ్బంది లేకుండా వారికి పైసలు అయితే విడుదల కాబోతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పైసలు తీసుకోవడానికి మీరు సిద్ధమైపోండి. తీసుకోవడానికి సిద్ధమైపోయి దాని ప్రకారం మీరు కనుక అలర్ట్గా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పైసలను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేస్తుందన్నమాట. మరి రెడీగా ఉండండి. సంక్రాంతి కానుకగా yasangi rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసలు వస్తున్నాయి. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసలు ఇస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. మరి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేదు. మీకు అర్హత ఉంటే చాలు, అర్హత ఉంటే మీ పైసలు మీకు వచ్చినట్లే. మరి ఆల్రెడీ వానాకాలం పడినటువంటి రైతులందరికీ కూడా పైసలు వస్తాయి. కానీ ఇక్కడ పైసలు రావాలంటే మీరు రెండు పనులు చెక్ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి, యాదించుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పైసలు ఇవ్వాలంటే ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇది ఎప్పటి నుంచో చెప్తూనే ఉంది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. చాలామంది ఏమవుతుందంటే లాస్ట్లో చివరిలో మర్చిపోతున్నారు, దీన్ని గుర్తుపెట్టుకోలేక ఇవి చేసుకోకుండా ఆల్రెడీ మనకు ఉన్నాయిలే, మనకు గత విడత పైసలు పడ్డాయి కదా, మళ్ళీ ఇప్పుడు కూడా ఆటోమేటిక్గా పైసలు వస్తాయిలే అనుకుంటున్నారు. అట్లా రావు, మిస్ అయిపోతాయి. మరి ఖచ్చితంగా మీరు ఒకసారి ఏం చేస్తారంటే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేయండి. ఈకేవైసీ చెక్ చేయాలంటే మీరు మీ ఇంట్లో కూర్చొని ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఓపెన్ అవుతుంది సైట్ అనేది. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. ఆధార్ కార్డు ఖచ్చితంగా ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఆ లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి చూపిస్తుంది. ఇట్లా మీరు చెక్ చేసుకోవచ్చు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి. లేదు అనుకుంటే ఆధార్ కార్డు తీసుకోండి, మీ సేవకు వెళ్ళండి, లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ వాళ్ళు ఆన్లైన్లో చెక్ చేసి మీ దగ్గర వేలు ముద్ర వేయించి మీకు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసి చెప్పేస్తారు. అట్లా మీరు చెక్ చేసుకుంటే కనుక ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీకు తెలుస్తుంది. దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. ఈకేవైసీ ఉంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావు. ఇది గుర్తుపెట్టుకొని ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయి ఉండాలి. దీన్ని ఎన్పిసిఐ అంటారు. అంటే ఇప్పుడు అన్నీ కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్లు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా, డీబీటీ ద్వారా ఆధార్ పేమెంట్లు అనమాట. ఆధార్ కార్డు ఏ అకౌంట్కి అయితే లింక్ అయి ఉంటుందో ఆ అకౌంట్లోకి వచ్చేస్తాయి పైసలు. ఈ గుర్తుపెట్టుకొని ఈ పైసలు మీకు రావాలంటే ఎన్పిసిఐ లింక్ ఉండాలి, ఈకేవైసీ ఉండాలి. ఈ రెండు పనులు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ గుర్తుపెట్టుకొని ఒకసారి చెక్ చేసుకోండి అయిందా లేదా అని చెప్పేసి. ఇట్లా ఉంటేనే మీరు పైసలు తీసుకోవచ్చు, లేకపోతే మీరు పైసలు అయితే తీసుకోలేరనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అప్పుడే మీకు పైసలు వస్తాయి. మరి దీంతో పాటుగా మనకు పంట నష్టపరిహారం పైసలు ఇస్తామని చెప్పి కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. గతంలో తుఫాన్ వచ్చింది, చాలామంది రైతులు నష్టపోయినారు. ఆ నష్టపోయిన రైతులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేయబోతుందంటే ఇక్కడ పంట నష్టపరిహారం పైసలు ఇస్తామని చెప్తుంది. మరి పంట నష్టపరిహారం పైసలు రావాలంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. Bank account, Aadhaar card, phone నెంబర్లు ఇవన్నీ చెక్ చేసుకోండి. అప్పుడే మీకు పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావు. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి, అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, ఈ అకౌంట్ ఉంటే మనకు పైసలు వస్తాయి రావా అనేసి చెక్ చేసుకోండి. అప్పుడే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు రావన్నమాట. మరి జాగ్రత్తగా ఇవి చెక్ చేసుకోండి. సంక్రాంతి కానుకగా పైసలు అయితే రాబోతున్నాయండి. ఇక ఎటువంటి వాయిదాలు లేవు. ఇప్పటికే యాసంగి మొదలై 2 సంవత్సరాలు 2 నెలలు అయిపోయింది, మరి ఇంకా పైసలు రాలేదు. కాబట్టి రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఇక్కడ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండి ఈ యొక్క yasangi rythu bharosa మరియు పంట నష్టపరిహారం కింద పైసలను తీసుకోండి. మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మీరు ఇవన్నీ కూడా తెలుసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఒక పైసలు అయితే వస్తాయన్నమాట. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.